Hello everyone, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to Vani Reddy Stories and Vlogs. ఇవాళ నేనైతే నాటుకోడి గోంగూర చికెన్ చేస్తున్నాను. ఇప్పుడు ఫస్ట్ అయితే నేను క్లీన్ చేసుకునేది వచ్చి వాటర్లో పసుపు కొంచెం వేసి బాగా క్లీన్ చేయండి, ఎందుకంటే ఇదంతా పోవాలి కాబట్టి. అలా అదేవిధంగా కొంచెం నిమ్మకాయ కూడా పిండండి, దాంట్లో ఉండే బ్యాక్టీరియా అంతా బయట వెళ్ళిపోతుంది. ఇప్పుడు మామూలుగా మనకు బయట దొరికేది చికెన్ తెలిసిన విషయమే కదా, అందుకోసమే నేనైతే ఈ విధంగా క్లీన్ చేస్తాను. ఫస్ట్ అయితే చికెన్ కడిగి పెట్టుకున్న తర్వాత బౌల్ తీసుకొని మొత్తం చికెన్ అంతా ఫస్ట్ దీంట్లోకి యాడ్ చేసేసుకోండి. వాటర్ లేకోకుండా నేను పక్కనైతే వంచి పెట్టుకున్నాను. ఇప్పుడు చూస్తే కనుక మొత్తం చికెన్ అంతా ఇందులో యాడ్ చేసేసాను. ఇందులో యాడ్ చేసిన తర్వాత ఫస్ట్ ఆనియన్, ఒక పెద్ద సైజ్ ఆనియన్ తీసుకున్నానండి, ఆనియన్ వేసాను. అదేవిధంగా మిర్చి, తెల్లపాయలు ఒక 5 వేసాను, మిర్చి ఒక 7 మిర్చి వేసాను. అదేవిధంగా టమోటా ఒకటి. ఇప్పుడు వచ్చి అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేశాను. 1 టేబుల్ స్పూన్ యాడ్ చేయండి అల్లం వెల్లుల్లి పేస్ట్. నాటుకోడి కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా పడితేనే ఆ టేస్ట్ అనమాట. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేశాను. అదేవిధంగా రాళ్ళుప్పును, మామూలు కర్రీస్ కంటే కూడా ఇది కొంచెం ఎక్కువ పడుతుంది అనమాట. నేనైతే పింక్ సాల్ట్ వాడతాను. ఇది చూడండి, రాళ్ళుప్పు యాడ్ చేశాను. మొత్తం మసాలా అంతా యాడ్ చేసేసుకోవాలండి మనం ఫస్ట్. అందులో ఏమేమి ఇంక ఇప్పుడు ఇది చూసారంటే చెక్క, అదేవిధంగా కారపొడి చూడండి ఎంత యాడ్ చేస్తున్నాను, 1 టేబుల్ స్పూన్ అంతా యాడ్ చేస్తున్నాను. ధనియా పొడి కొంచెం ఎక్కువే పడుతుంది, 1.5 టేబుల్ స్పూన్ని యాడ్ చేశాను. పసుపు వచ్చేసి కొంచెం ఎక్కువే, హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోండి. ఇంకొచ్చేసి చిన్న ఆయిల్ 3 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ యాడ్ చేసుకున్నాక ఇంకా ఇవన్నీ ఫస్ట్ బాగా కలిపేసుకోండి, ముక్కలకి పట్టే విధంగా మొత్తం అంతటిని ఇట్లా కలపండి.
బాగా పట్టాలి. ఒక 2 మినిట్స్ మొత్తం అలా కలుపుకుంటే కనుక పీసులకు మొత్తం కారము మొత్తం స్పైసెస్ అన్నీ బాగా పడతాయండి. తర్వాత ఒక యాలకి లవంగాలు యాడ్ చేసుకొని ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేసేసుకోండి. దీంట్లోనే యాడ్ చేసుకున్నాక పుదీనా కొంచెము కొత్తిమీర కొంచెం కూడా యాడ్ చేయాలి. ఇప్పుడు మొత్తం అన్నీ మిక్స్ చేసేసుకున్నాను. ఇంకా దీంట్లో మనం ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇది చూడండి, నేనైతే ఇది కడిగి పెట్టుకున్నాను గోంగూరని. ఇది మధ్యలో ఇది బాగా లాస్ట్ మూమెంట్కి వచ్చినప్పుడు దీన్ని పక్కన ఇంకొక పెనంలో ఫ్రై చేసేసుకొని ఇందులోకి మిక్స్ చేసేసుకుంటే సరిపోతుంది. ఒక 70% ఇది ఉడికిన తర్వాత
First of all.
ఇప్పుడు మూత పెట్టేసి దీన్ని పెట్టేస్తే చికెన్ ఉడికిపోతుంది.
సరిగ్గా పెట్టు పెట్టేది. చూడు అట్ట.
అదేవిధంగా ఇంకా ముద్దకు కూడా పెట్టేసుకుంటున్నాను. రెండు ఒకసారిగా అయిపోతాయి అన్నమాట. అది ఉడికే లోపల ఇది కూడా సంగటి కూడా రెడీ అయిపోతుంది. కొద్ది రోజులు స్టాక్ 2 వీక్స్ కూడా ఫ్రెష్గా ఉండాలంటే ఇలా టిష్యూ పేపర్లో పెట్టేసి ఏదన్నా బాక్స్లో దాని మీద క్లోజ్ చేసి పెట్టారంటే 2 వీక్స్ అయినా కూడా ఏం అవ్వదండి. నార్మల్గా మనం బాక్స్లో వేస్తే 1 వీక్కే కలర్ అంతా చేంజ్ అయిపోతుంది. కానీ ఇప్పుడు ఈ విధంగా పెట్టుకున్నారంటే మినిమం మనకు 1 వీక్ 2 వీక్స్ అయితే ఉంటుంది. 2 వీక్స్ నుంచి 3 వీక్స్ వరకు బాగా ఫ్రెష్గానే ఉంటుంది. కాబట్టి ఇట్లా టిష్యూ పేపర్స్ కానీ ఏదన్నా ఇంకొక వస్తాయి కదా మనము వాటిలో స్టోరేజ్ చేసేటివి, వాటిల్లో అది కానీ వేసి బాక్స్లో పెట్టుకోండి, ఫ్రెష్గానే ఉంటుందన్నమాట. 3 వీక్స్ వరకు యూస్ చేసుకోవచ్చు ఒకవేళ ఎక్కువ ఉంటే. ఇప్పుడు చూడండి, రాగి ముద్దకి ఇలా ఉండాలండి. అప్పుడే బాగా స్మూత్గా మెత్తగా కలుపుకున్నప్పుడు బాగుంటుంది. లేదంటే కష్టమవుతుంది మనకి తినడానికి, మేకులు మేకులుగా లేదంటే ఆవటిల్లక అది పిండి పిండిగా అట్లుంటుంది అనమాట. ఈ విధంగా అయిన తర్వాత మీరు చాలా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని పిండి వేసుకోండి. దీనికి ఇప్పుడు ఈ క్వాంటిటీలో ఉన్నప్పుడే వేసుకోండి. ఇది చూస్తే నేను దానికి ఆ వాటర్కి ఈ చిన్న కప్పుతో 2 కప్స్ వేస్తాను నేను మామూలుగా అయితే. ఇలా వేసేసి దాన్ని బాగా కలుపుకునేసి సంగటి కట్టితో ఆమ్టెలా ఇంకా ఒక 5 మినిట్స్ చాలా లో ఫ్లేమ్లో పెట్టుకొని వదిలేసేస్తే కనుక మళ్ళీ ఒకసారి కలుపుకుంటే సంగటి రెడీ అయిపోతుంది అంతే.
చూడండి, ఇలా బాగా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు చూడండి, ఇలా కలుపుకునేసిన తర్వాత ఇంకా కట్టి తీసేసి మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ అట్లనే పెట్టేసేయండి అంతే. మూత పెట్టేసినాను కదా, ఇంకో 5 మినిట్స్ సిమ్లోనే లో స్లిమ్లో పెట్టేసుకుంటే ఉడికిపోతుంది, ఆవిటాలిపోతుంది. తర్వాత దించేసి ముద్దలు చేసుకోవడమే. ఇంకా ఇప్పుడు చూస్తే నేను ఇంకొక ప్యాన్ పెట్టుకున్నాను, ఎందుకంటే గోంగూరని మనం ఫ్రై చేసుకోవాలి కదా. గోంగూర ఫ్రై చేసుకుంటేనే బాగుంటుంది, దాంట్లోకి వేస్తే దాంతోపాటు ఉడుకుతుంది, లేదంటే ఉడకదు. అందుకోసమే అందులో స్మెల్ లేకోకుండా ఉంటుంది పక్కన ఫ్రై చేసుకున్నామంటే. ఇప్పుడు ఇది హీట్ ఎక్కింది, దీంట్లో ఆయిల్ యాడ్ చేసుకునేసి దీంట్లో ఇంకా పక్కన కడిగినాము కదా ఆ గోంగూరను యాడ్ చేసుకోండి. ఒక 5 మినిట్స్ ఉంటే బాగా బాయిల్ అయిపోతుంది. ఒకసారి గెరుక్కోవాలనుకుంటే మెత్తబడుతుంది. ఇట్లా 2 మినిట్స్ అంతే అండి. 2 మినిట్స్కే ఇది హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే త్వరగా మెత్తగా అయిపోతుంది. ఇది చూడండి ఎలా అయిపోయిందో, దగ్గరకు వచ్చేసి బాగా మెత్తగా అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి మనం చికెన్లోకి యాడ్ చేసేస్తే ఇంకా బాగా దాంతోపాటు ఉడికిపోతుంది అన్నమాట. ఇది ఇలా మొత్తం యాడ్ చేసేసిన తర్వాత మళ్ళీ మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ హై ఫ్లేమ్లో ఉడకబెట్టేసుకుంటే కనుక దగ్గరకు వచ్చేస్తుంది. ముద్ద రెడీ అయిపోయింది. 10 మినిట్స్ అట్లే వదిలేయండి, ఆ లోపల కర్రీ కూడా ఉడికిపోతుంది కదా. అప్పుడు చూద్దాం టేస్ట్ ఎలా ఉంటుంది అనేది చూపిస్తాను. ఇప్పుడు ఇది అడుగు అంటుకన్నా కోసము తీసేసాను.
ఏమిది?
ఎక్కువసేపు దాంట్లోనే ఉంటే అడుగు అంటిపోతుంది అది. ఇప్పుడు సంగటి గడకేసి
నీ.
10 మినిట్స్ అట్లే పెడితే సంగటి ఇలా గట్టిగా అవుతుందండి, తినడానికి కూడా బాగుంటుంది మనకి. తర్వాత ఇంక ఇట్లా చేసుకోవచ్చు అనమాట. చూడండి, అయితే ఇలా బాగా పిండి మొత్తము వార్లించి లేకోకుండా నీట్గా దీన్ని ఇట్లా ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. సంగటిని అయిపోయింది. కొత్తిమీర వేసేసుకొని సర్వ్ చేసేసుకుంటే సరిపోతుంది. నేను దాంట్లో నుంచి అయితే తీసేసాను, ఎందుకంటే అందులోనే ఉంటే కింద అడుగు అంటేస్తుందండి. అందుకోసమే ఇంక ఫైనల్లో తీసేసేసి పెనం వేసేసాను. ఇంక ఇందులో అయితే ఎంతసేపు అయినా అలానే ఉండొచ్చు కదా, అందుకోసం అనేసి దాని నుంచి తీసాను. కానీ అలవాటు వాటిల్లో ఏదన్నా పులుపు చేయొద్దండి. పులుపు చేస్తే కనుక పెనాలు కూడా తినేస్తుంది. సిల్వర్ పాత్రలు మాత్రం, స్టీల్ అయితే ఏం కాదు, కానీ నాన్ స్టిక్ కానీ తర్వాత అలవరు కానీ మీరు వాడేటప్పుడు ఏదైనా పులుపు ఐటెం కానీ పాత్రలోనే పెడితే కనుక అది చూడండి బ్లాక్గా తిరిగి ఉంటుంది, ఇది పులుపు ఎఫెక్ట్ అనమాట. ఇంకా ఇట్లా వేసుకొని తింటామంటే ఆహా, చూడంగానే నోరు ఊరుతుంది. ఇదన్నమాట ఈరోజు స్పెషల్, సండే స్పెషల్ నాటుకోడి గోంగూర చికెను రాగి సంగటి. ఏం కాదులే, మీరందరూ కూడా ట్రై చేయండి ఈ విధంగా, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మేమైతే ఇంకా నాటుకోడి చికెను రాగి ముద్ద తింటున్నాము. రాగి ముద్ద చూడండి ఇలా మెత్తగా ఉంటుంది, పిల్లలకు కూడా పెట్టడానికి చాలా బాగుంటుంది అనమాట. ఈ విధంగా చేసుకుంటే ఇలా మెత్తగా చేసి పెట్టండి పిల్లలకు పెట్టాలంటే మనకు కూడా బాగుంటుంది, బాగా త్వరగా డైజెషన్ అయిపోతుంది, ప్రాబ్లం ఉండదు. సో ఇదన్నమాట ఈరోజు స్పెషల్. ఇంకా మా పాప మాతో జాయిన్ అవ్వలేదు, ఇంకా కొద్దంట.
బ్యాక్ సైడ్ ఏమి వేయలేదని చేయలేదు.
హలో.
హాయ్ సుజీ, తిన్నారా?
హాయ్ అంకుల్. తిన్నా? తినలేదు.
ఏ
డాడీ ఇప్పుడే ఫస్ట్ తెచ్చాడు.
మీరు చికెన్ తినవా?
చికెన్ అస్సలు ఇష్టం ఉండదు నాకు.
నాన్న తీసుకోండి, బాగుంది, సూపర్ ఉంది. నీకు గోంగూరే ఇష్టమని గోంగూరకే సపరేట్ వేసి వెళ్ళు, అక్కడికి వెళ్ళు, ట్రై చేయి సుజీ.
వద్దా అంకుల్? అమ్మే అంకుల్ పిండి
మళ్ళీ వేస్తారు లేవు.
చేస్తారులే తిని.
దిప్పేయాలా?
ఇంకా రికార్డులో ఉందా? రికార్డులో ఉందా?
అవును.
అది కట్ చేయి.